సో
హీరోలుగా మీకు బాగా ఇష్టమైన హీరో ఎవరండి?
అంటే ఫస్ట్ ఫస్ట్ నుంచి
It's it's a very critical question.
అవును.
కానీ నేను ఎందుకు అడిగానంటే, ఉమ్, ఎంత మీరు ఎంత మందితో కలిపి యాక్ట్ చేయండి, ఎంత మందితో బా ఓకే.
నాకు బాలకృష్ణ గారు బాగా ఇష్టం అండి. అంటే ఎలా అయింది, ఫస్ట్ కృష్ణ గారు చిన్నప్పుడు బాగా, దాంతో చిరంజీవి గారు, దాంతో బాలకృష్ణ గారు, అంటే అలా మారుతూ వచ్చాయి. నేను ఇండస్ట్రీకి రాగానే ఇంక అందరూ అంటే ఇక అక్కడితో ఆగింది, అంటే టాప్ ఫోర్తో అయిపోయింది. దాని తర్వాత వర్క్ చేయడం మొదలెట్టాం కదా.
కరెక్ట్.
సి అంటే ఒక రకంగా ఇప్పుడున్న సూపర్ స్టార్స్ అందరూ కూడా హీరోలుగా వాళ్ళ కెరీర్స్ అప్పుడే స్టార్ట్ అయినాయి.
అవును.
When we started, మా మేము స్టార్ట్ అయినప్పుడే స్టార్ట్ అయినాయి ఇంచుమించు మేము ఫ్రెండ్ రోల్స్ అందరూ.
అవును, ఇప్పుడు ప్రభాస్ కానీ మహేష్ కానీ అందరూ junior N T R కానీ more of colleagues.
సో అక్కడే స్టార్ట్ అయినాయి. They are more of colleagues అనమాట, అందరూ సూపర్ స్టార్ కొలీగ్స్ వాళ్ళంతా నాకు.
Correct correct.
yeah అలా and and nice to see them and growing leaps and bounds. అంత పెద్ద పెద్ద స్టార్స్ అయ్యారు అందరూ.
అవును,
It feels very nice, very మంచి ఫీలింగ్.
చాలా పెద్ద స్టార్స్.
అవును అవును.
మీరు ఇప్పుడు తెలుగు సినిమాలు వదులుకొని తక్కిన లాంగ్వేజెస్ సినిమాలు చేస్తున్నారండి.
అదేం లేదండి. అంటే ఏమవుతుందంటే అండి,
How are you managing?
ఇప్పుడు తమిళ్లో రెండు సినిమాలు చేస్తున్నానండి, కన్నడ ఒకటి చేస్తున్నాను, తెలుగు ఒక త్రీ ఫోర్ ఫిలిమ్స్ చేస్తున్నాను. యూజువల్గా ఇప్పుడు పుష్ప అయిపోయింది కానీ పుష్ప టూ తర్వాత అంటే మేనేజింగ్ అని ఏం లేదండి. ఇప్పుడు ఇప్పటికి కూడా నాకు నా నాకు ఏది వచ్చినా నేను మ్యాక్సిమం సినిమాలు వదలను సార్. నేను అన్ని సినిమాలు చేయడానికే ప్రయత్నం చేస్తాను.
Okay.
కాకపోతే ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ టైం ఉంటుందండి, మనం టైం ఇవ్వాలి దానికి. ఎలా చెప్తున్నానంటే ఇప్పుడు నేను పుష్పలో ఫాదర్ రోల్ చేశాను. సో మెల్లగా ఇప్పుడు ఫాదర్ రోల్స్ కొంచెం కొంచెం ఏజ్ అటువైపు వెళ్ళాలంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్ టైం కొంచెం పడుతుంది, అంటే కొంచెం టైం పడుతుంది. సో ఆ గ్యాప్లో ఉన్నాను నేను, ప్రాపర్ రోల్స్ చూసుకుంటున్నాను.
ఓకే.
అంటే మంచి రోల్స్ చూద్దాం, మంచి చేద్దాం.
వదిలేసుకునే సందర్భాలు ఉంటున్నాయా?
ఈ మధ్య కొంచెం వదులుతున్నానండి రోల్స్, కొంచెం వదులుకోండి. ఎందుకంటే అంటే ఎక్కడో ఇంకా ఇంకా కంప్లీట్ క్వాలిటీ వర్క్ చేయాలి సార్. ఎక్కడో పడింది అది బుర్రలో బాగా నాకు. యా ఎక్కడో పిల్లలు అడుగుతున్నారు ఆ చిన్న రోల్స్ ఎందుకు చేస్తున్నావు మధ్య మధ్యలో అని అడుగుతారు కదా సార్.
మీ పిల్లలే? అబ్బో అబ్బో,
అడిగినప్పుడు నాకు అనిపిస్తుంది కదా, సి అట్లీస్ట్ మంచి వర్క్ చేయాలి వాళ్ళు, వాళ్ళ కోసం మంచి వర్క్ చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా. సో కొంచెం కొంచెం నేనే చూసుకొని వెళ్తున్నాను అంతే.
అదేలేండి,
అందుకే నేను ఇప్పటివరకు చేసినవన్నీ కూడా ఆల్మోస్ట్ మొన్న పుష్ప తర్వాత కమిట్ అయిన ముందే అటు ఇటుగా ఒకటి రెండు రిలేషన్స్లో చేయాల్సి వచ్చింది. ఇంకా ఫర్దర్గా కూడా కొంచెం పర్టికులర్గా మంచి రోల్స్ చేద్దామని ఉంది సార్ నాకు.
అంతేనా? అదే మీ పిల్లలు మెచ్చుకోదగ్గ పాత్రలు.
అవును సార్, అని ఎందుకు అనిపించింది కొంచెం మంచి సినిమాలు చేద్దాం, కొంచెం they should feel good కదండి, వాళ్ళ ఫాదర్ కూడా మంచి రోల్స్ చేస్తున్నాడు.
అవును, అదే ఇప్పుడు వాళ్ళ సొసైటీలో వాళ్ళు
అవును అంతే కదా సార్. ఇప్పుడు వాళ్ళు స్కూల్స్కి వెళ్తుంటారు, సి సమ్మన్ ఆస్క్ you me daddy ఏంటి చిన్న రోల్ చేస్తున్నారు అని. అలాంటి చిన్నది పెద్దది కదండి, important roles, important role అది ఒక సీన్ అవ్వచ్చు, రెండు సీన్లు అవ్వచ్చు, బట్ క్వాలిటీ రోల్స్ చేయాలని.
important quality roles. అదే it it should speak some good.
అవును, దానికి అంటే కథను ఎక్కడో చోట దాన్ని ఆ రోల్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటట్టు ఉండాలి. అది ఒక సీన్ అవ్వచ్చు, రెండు మ్యాక్సిమం చేస్తున్నాను, మ్యాక్సిమం అలాంటివే చేస్తాను, బట్ స్టిల్ ఇంకొంచెం జాగ్రత్త తీసుకుందాం అని థింకింగ్.
No మీరు ఇంకొంచెం జాగ్రత్త.
అదేలేండి, మీరు ఇందాక అన్నట్టుగా టైప్ కాస్ట్ అయిపోకుండా జాగ్రత్త పడాలి మీరు.
అవును అవును పడాలి.
మీకు ఆ స్టాండర్డ్ వచ్చింది కెరీర్లో, ఆ స్టేచరు వచ్చింది.
అవును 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 ఇంకా ఇంకా రష్ చేయకూడదు సార్, ఎక్కడో కొంచెం ఆగి కొంచెం క్వాలిటీ ఫిల్మ్స్ చేయగలగాలి.
ఎస్
యా
ఎస్ అండి, ఎస్. సో నైస్ అజయ్ గారు, మీ కెరీర్ చాలా బాగుంది. ఇప్పుడు ఎన్ని తమిళ్లో ఎక్కువ చేస్తున్నారా, హిందీ?
సార్, తమిళ్లో రెండు ఫిలిమ్స్ చేస్తున్నాను సార్, కన్నడలో ఒకటి చేస్తున్నాను, మలయాళంలో వృషభ అని చెప్పి లాల్ సార్ది ఒకటి, మోహన్ లాల్ సార్ది ఒకటి నవంబర్ సిక్స్త్ రిలీజ్ అవుతుంది వృషభ అని. ఇంకోటి అనంత కాదు అని చెప్పేసి ఇంకోటి ఆర్య మలయాళం ఫిలిం ఒకటి చేస్తున్నాను. ఇక్కడికి వచ్చేమో ఇక్కడ వచ్చేమో రితేష్ రాణా నెక్స్ట్, అంటే కొంచెం ఆగి కమిట్ అవుతుంది సినిమా. రితేష్ రాణా నెక్స్ట్, అజయ్ భూపతి ఫిలిం, రమేష్ బాబు గారు అబ్బాయిది ఒకటి, తేజ గారు అబ్బాయిది ఒకటి స్టార్ట్ అవుతుంది. నా క్యారెక్టర్స్ బాగున్నాయి చూసుకుంటున్నాను సార్, మెయిన్ అంటే ప్రయారిటీ అది.
గుడ్ గుడ్, తప్పులేదండి, తప్పులేదు.
సో ఆ రకంగా మిక్సప్ చేసుకుంటూ వెళ్తున్నాను సార్.
మీకు అది ఇందాక నేను అన్నట్టుగా మీకు ఆ స్టేచర్ వచ్చింది, ఆ స్టాండర్డ్ వచ్చింది, ఆ సీనియారిటీ ఉంది.
మంచి మంచి రోల్స్ చేయాలి సార్ ఇంకా.
Very nice, very. ఇప్పుడు మీరు ఈ తమిళ్, మలయాళం, కన్నడ చేసేటప్పుడు రెమ్యునరేషన్లో ఏమైనా వేరియేషన్స్ ఉంటున్నాయా, లేకపోతే ఇక్కడ తీసుకున్నట్టే అంతేనా?
ఆల్మోస్ట్ అంతే సార్, అంతే అంతే. అంటే ఎక్కువే ఎక్కువని కాదు మనకి సార్, మన వాళ్ళు బెస్ట్ రెమ్యునరేషన్స్ ఇస్తారు సార్, చాలా ధైర్యంగా చెప్తున్నాను నేను. మనం యాక్టర్స్ని, మన టెక్నీషియన్స్ మనం బాగా చూసుకుంటాం సార్, ఇది ఫ్యాక్ట్. నేను నిజంగా చెప్తున్నా, నేను చేసున్నాను అక్కడిక్కడ, అక్కడ జరిగే బార్గెన్స్ కానీ అది కానీ మన తెలుగులో బ్రహ్మాండంగా చూసుకుంటారు సార్ మనని, ఇది నిజం.
అవును, మనది రిచ్ ఇండస్ట్రీ అండి, చాలా రిచ్.
రిచ్ సార్, రిచ్ సార్ మనం, అవును అవును రిచ్ మైండ్, అవును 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 అవును.
అండ్ పీపుల్ మైండ్ కూడా రిచ్ మైండ్స్ మన వాళ్ళవి, దాంట్లో డౌట్ లేదండి
సో బెస్ట్ రెన్యూమరేషన్స్ తెలుగులోనే ఉంటాయి sir,
when compare to other languages.
compare to Bombay also.
Bombay also. Sir మీరు ఎక్కడ వేర్ are you అంటే ఫర్ క్యారెక్టర్సా మీరు ఒబే చేసి ఒబ్లైజ్ చేసి చేయడం అన్నది?
అంటే అర్థం కాలేదు సార్ నాకు. అంటే
అంటే ఇప్పుడు ఎక్కడైనా ఇది యాజ్ లాంగ్ యాజ్ ఇది ఒక కమర్షియల్ వరల్డ్ ఏమండి, business world and demand and supply.
అవును
ఎప్పుడైనా మీకు ఆ క్రేజ్ ఉంటేనే అదర్ లాంగ్వేజెస్లో పిలుస్తారు, లేకపోతే వాళ్ళకు ఉంటారు కదా అలాంటి చేయడానికి, లేకపోతే కొత్త వాళ్ళని ఏమన్నా ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు కూడా వాళ్ళు.
అవును అవును అంతే కదా సార్, అవును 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 అవును.
మిమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుని అడుగుతున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి అది ఆ యాడ్ అవ్వాలని
అంటే వాళ్ళకి కావాలి, అవసరం ఉందని పిలుస్తా అంటున్నారు మీరు సార్.
కదా.
ప్రాబ్లం ఏమవుతుందంటే సార్, కరెక్టే మీరు అన్న పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ రైట్. మీరు నిజంగా పక్క భాష నుంచి పిలుస్తున్నారంటే నిజంగా డైరెక్టరో ప్రొడ్యూసర్ ఎవరో గట్టిగా అనుకుంటేనే పిలుస్తారు.
అంతే.
కానీ బార్గెన్ సిస్టమ్ ఒకటే సార్, వాళ్ళ ఇండస్ట్రీకి అంతే బడ్జెట్ ఉంటుంది ఆ సినిమాకి. So it all comes down to that.
Yes yes yes,
మీరు దానికోసం అని చెప్పేసి ఒక పాతిక వేల దగ్గర అటు ఇటు అయింది కదా అని చెప్పేసి ఒక పాతిక వేలు తగ్గింది నీకు అని చెప్పేసి రోల్ వదులుకోకూడదు sir. You like the role, నీకు నిజంగా నచ్చితే రోల్ నేను ఫ్రీగా చేస్తాను సార్, నా ఇష్టం అది.
అదే మీరు ఇందాకే చెప్పారు కదా చిన్న సినిమాలో,
అదే అది నా ఇష్టం. నాకు నచ్చలేదు అనుకోండి నేను చేయను, లేకపోతే ఎక్కువ కోట్ చేసుకుంటే ఏదో చేసుకుంటా నేను,
అదే ఎక్కువ కోట్ చేసి వెళ్ళిపెట్టేట్టు చేసుకుంటారు,
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో సిస్టమ్ సార్. డబ్బులన్నా వస్తాయి, లేకపోతే పాకెట్ అన్నా ఫిల్ అవుతుంది, లేదా రోల్ అన్నా మిగులుతుంది.
జాబ్ సాటిస్ఫాక్షన్
రెండు లేకుండా ఎందుకు అనేది ఒక కాన్సెప్ట్.
మంచి మంచి కాన్సెప్ట్, మంచి. మీరు అదే ఇది మెయిన్ అండి. మీరు స్క్రీన్ మీదకి వచ్చాక మీరు ఎలా పెర్ఫామ్ చేస్తారు, లేకపోతే మీ క్యారెక్టర్ డైరెక్టర్ ఎలా రాస్తాడు, ఎంత కట్ చేస్తాడు, ఇవన్నీ పక్కన పెడితే మీ మేనర్స్, మీ బ్యాలెన్స్, మీ తాలూకా డిస్క్రిప్షన్, అప్రోచ్,
మీ డిసిప్లిన్, మీ రిలేషన్, సెట్ బిహేవియర్ సార్, ఇవే.
ఇవే.
మీ- మీ- మీరు మీరు అంటే మీరు సెట్లో ఉంటే కంఫర్టబుల్గా ఉండాలి. టైమింగ్స్ దగ్గర నుంచి అన్ని డిస్కషన్లు పెట్టి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇన్నింటికి వెళ్తాను, అన్నింటికి వెళ్తాను, ఎన్ని ఎందుకు సార్?
ఎందుకు?
ఎందుకు చెప్పండి?
కమిట్ అయిన తర్వాత ఇల్లు అక్కడే కూర్చోవాలి.
కూర్చోండి, మీకు తప్పేంటి? మీకు షాట్ రావచ్చు, రాకపోవచ్చు, అసలు తీరు నీకెందుకు? నీ పే చేస్తున్నారు కదా ఆ రోజుకి.
కరెక్ట్.
Then ఎందుకు నువ్వు అంత అంత ఇదవుతావు?
రైట్, కరెక్ట్ అండి, కరెక్ట్ కరెక్ట్ ఫిలాసఫీ.
Yeah, ఇక దానికి
మీ ఫాదర్ ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే I lost my father అంటే త్రీ ఇయర్స్ అయింది చనిపోయారు. క్యాన్సర్ తో చనిపోయారు ఆయన.
అయ్యో.
అయ్యా, అంటే he was happy అండి.
He was happy. He has seen your success.
Success చూశారు కాబట్టి.
చాలా బ్రహ్మాండమైన success
అవును, చూశారు కాబట్టి he was happy.
So good. Me mother అండి?
మదర్ అండి, మదర్ అంటే కొంతకాలం ఆస్ట్రేలియా, కొంతకాలం ఇక్కడ ఇండియాలో ఉంటారు. సిస్టర్ దగ్గర కొంత కొంత నా- ఇక్కడ ఉంటారు. She happy.
She's happy. So మీది ఏదైనా సక్సెస్ స్టోరీ.
హ్యాపీ సార్, నిజంగా సార్, ఇంకంతకని I'm so grateful అండి, fortunate.
Fortunate.
Yeah.
Really fortunate, because I know మీరు రావడం, నాగబాబు గారి ఆఫీస్కి రావడం, అవన్నీ I remember all those.
జ్యోతి గారు.
జ్యోతి.
అవును, జ్యోతి గారు మా డాడీ ఫ్రెండ్ అండి. సో అలా అలా వచ్చిన సినిమా అది నాకు.
మీ ఇద్దరు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అవడం I remember me beginning days. మీరు కానీ మన శ్రీకాంత్ కానీ అసలు ఇవన్నీ మీ బిగినింగ్ డేస్ చూసిన వాడిని కాబట్టి ఇప్పుడు మీరున్న ఈ స్టేజీ, మీ సక్సెస్, మీ ప్లానింగ్ అన్ని చూస్తే చాలా నాకు ముచ్చటగా అనిపిస్తుంది.
అయ్యో, thank you అండి, thank Thank you.
చాలా ముచ్చటగా ఉంటుంది. But మీరు ఇప్పుడేమో ఒక తెలుగే కాదు, మల్టీ లింగ్యువల్ యాక్టర్ అయ్యారు. ఈ- ఈ రష్ లో బాహుబలి నుంచి వచ్చిన షిఫ్ట్ వచ్చింది కదా, అవన్నీ మీరు అందరూ వెరీ వెరీ నైస్.
అవును. అవునండి.
అజయ్ గారు మా స్టూడియోకి వచ్చి మీకు
అయ్యో, thank you so much. Quality time అండి, మ- మంచి క్వాలిటీ టైం ఇది. నేను చాలా రోజుల తర్వాత మనం అనుకుంటున్నాం, ఈ రోజు కుదిరింది మీకు నాకు ఇద్దరికి కూర్చొని మాట్లాడుకోవడం. I'm so happy to be here అండి.
Thank you, thank you so much.
Thank you so much.
I'm honoured, really honoured.
Thank you.
ఇది అజయ్ గారు తాలూకా కెరీర్ మొదటి నుంచి చూశాను. ఆయన చాలా పనితీరు కానీ లేకపోతే ఆయన వ్యక్తిత్వం, ఆ, అవన్నీ అన్నీ కలిపి కట్టే ఈ రోజున ఈ పాతిక సంవత్సరాల ఈ ప్రయాణం ఆయనకి సమకూరింది. కాబట్టి ఇక మీదట కూడా అన్ని లాంగ్వేజెస్లో ఆయన మంచి పేరు తెచ్చుకుని ఇంకా సక్సెస్ఫుల్ యాక్టర్గా ఆయన ఎదగాలని మనందరం కోరుకుందాం. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.